హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? అయితే మీలో మెత్తాలంటే ఎంతమందికి ఇష్టమో కమెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అయితే ముందుగా గోంగూర మెత్తాలు కలిపిన కాంబినేషన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. దీనికోసం ముందుగా గోంగూరని చక్కగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఒక కట్ట గోంగూరనైతే తీసుకున్నాను. తరువాత మెత్తాలన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు చక్కగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటే బెటర్, ఎందుకంటే మెత్తాల యొక్క నీసు వాసన అయితే చక్కగా పోతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అయితే వేసుకోండి. నేను ఇక్కడ పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే ఈ డిష్కి స్టార్ ఐటమే పచ్చిమిర్చి. ఎంత స్పైసీగా కావాలన్నా సరే పచ్చిమిర్చి వేసుకోండి, ఎందుకంటే ఈ కర్రీ ఎంత స్పైసీగా ఉంటే అంత బాగుంటుంది. ఇవి ఫ్రై అయ్యాక క్లీన్ చేసుకున్న మెత్తాలన్నీ కూడా వేసుకొని కొంచెం మగ్గనివ్వాలి. మగ్గించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకున్న తర్వాత కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని తరువాత కట్ చేసుకున్న 2 టమాటాలు కూడా వేసుకొని మూత పెట్టి టొమాటోలన్నీ మెత్తగా వచ్చే వరకు మగ్గించుకొని పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మనం తిప్పుకుంటూ ఉండాలన్నమాట. టమాటాలన్నీ చక్కగా మగ్గాక మనం ఆల్రెడీ క్లీన్ చేసుకొని పెట్టుకున్న గోంగూరను అయితే వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు గోంగూర మెత్తగా మగ్గాక తగినంత కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకొని తింటే దాని టేస్ట్ అయితే అమోఘం అనే చెప్పుకోవాలి. మెత్తాలనేది అరుదైన రకం చేపనే చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఇవి అన్ని సీజన్స్లో కూడా అవైలబుల్గా ఉండదు నాకు తెలిసినంత వరకు అయితే. సో ఇలా అప్పుడప్పుడు మనము ఇలా గోంగూర మెత్తాలు చక్కగా కాంబినేషన్లో చేసి వండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ నాలాగా ఎవరైనా కోల్డ్తో సఫర్ అయ్యే వాళ్ళైనా సరే, పిల్లలకు కానీ పెద్దలకు కానీ కూడా ఎవరికైనా ఒంట్లో బాగోలేకపోతే నోటికి రుచి రుచిగా ఉంటే ఈ గోంగూర మెత్తాలని తప్పకుండా ట్రై చేసి పెట్టేసేయండి. గుర్తుపెట్టుకోండి, పచ్చిమిర్చి మీరు ఎంత ఎక్కువ వేసుకుంటే అదే ఈ డిష్కి స్టార్ ఐటమ్ అన్నమాట. Thanks for watching Savitri vlogs. ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్టయితే please like, share and subscribe.